హాయ్ అండి, నేను మీ కాకినాడ పిల్లను. ఇప్పుడు మన కాకినాడలో ఏకైక Hyundai authorized dealership Sai Swarna showroom లో క్రెటా ఈవీ వాహనాలు అందుబాటులో కలవు. హ్యుందాయ్ క్రెటా ఈవీ యొక్క ఎక్స్ షోరూమ్ ధర పదిహేడు లక్షల తొంభై తొమ్మిది వేల నుండి ఇరవై నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల వరకు ఉన్నాయి. అంతేకాదండోయ్, ఇందులో అన్ని రకాల కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇక battery capacity forty two point zero కి three ninety kilometers, fifty one point four కి ఫోర్ నైన్టీ కిలోమీటర్స్. అలాగే డీసీ ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ తో thirty to forty five minutes లో ఎయిటీ పర్సెంట్ ఛార్జింగ్ సాధ్యం. ఇక సేఫ్టీ అండ్ టెక్ ఫీచర్స్ చూస్తే six air bags, three sixty degree camera, ventilated seats, wireless charger, digital cluster. ఇక బెస్ట్ ఫీచర్స్ విషయానికి వస్తే panoramic sun roof, ten point twenty five dual display, Bose sound system, active air ఫలప్స్, ADAS level two technology కూడా ఉంది. అంతేకాదండి, ఇక్కడ ఫైనాన్స్ సదుపాయం కూడా కలదు. ఫర్ మోర్ డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ ని కాంటాక్ట్ అవ్వండి. ఇక అడ్రస్ విషయానికి వస్తే జగన్నాయక్పూర్, అన్నమ్మ ఘాటీ సెంటర్, మన కాకినాడ. Thank you very much.